Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి మునగాకుతో కారపొడి. ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ మునగాకుతో కారపొడి ఒకసారి చేసుకున్నారంటే ఒక నెల రోజుల పాటు హ్యాపీగా తినేయొచ్చు అనమాట. రోజుకి రోజుకి ఒక ముద్ద, అంటే అన్నం తినేటప్పుడు ఒక కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద తినేలాగా కారపొడి రోజు మెనూలో పెట్టుకోండి. చాలా హెల్త్కి చాలా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి మునగాకు వల్ల. దానికోసం నేను ఇక్కడ మునగాకు తీసుకున్నాను. మునగాకు ఒక కట్ట వరకు తీసుకున్నానండి. మాకు ఇవి మునగాకు అనేది మా ఇంట్లోనే ఉందని చెప్పి నేను ఫ్రెష్గా తీసుకున్నాను ఆకు అనేది. మీకు ఇంటి దగ్గరలో ఉంటే కనుక ఖచ్చితంగా ఈ మునగాకు తీసుకొని ఒకసారి కారపొడి చేసి పెట్టుకోండి. నెల నుంచి రెండు నెలల పాటు ఖచ్చితంగా ఉంటుంది. నెల అయితే ఖచ్చితంగా ఉంటుందండి. నేను ఇలా శుభ్రంగా ఆకు ఒలుచుకొని పెట్టుకున్నాను. నేను ఆకు ఒలుచుకున్నది రెండు గుప్పిళ్ళు తీసుకున్నానండి ఆకు అనేది. ఇది శుభ్రంగా వాటర్తో రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక ప్లేట్లో ఈ ఆకు అనేది వేసుకొని ఫ్యాన్ గాలికి లేదా ఎండలో కానీ తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలండి. లైట్గా కొంచెం అడుగున లైట్గా వాటర్ ఉన్నా పర్లేదు, మనం వేయించుకునేటప్పుడు ఆ వాటర్ కూడా అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఆకు అనేది వేసుకొని, ఆకు అనేది మనకి మునగదు కదండి, కాబట్టి ఎక్కువ నీరు కూడా దిగదనమాట. ఆకులో మనకి చక్కగా తొందరగా డ్రై అయిపోతుంది ఆకు అనేది మనం ఎండబెట్టుకుంటే. మరీ డ్రై అవ్వద్దు, అంటే వాటర్ అనేది జస్ట్ అబ్జర్వ్ అయిపోతే సరిపోతుంది అనమాట. ఇలా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నాను నేను. ఈలోపు మిగతా ప్రాసెస్ చూసుకుందాము. స్టవ్ వెలిగించి మందపాటి పాన్ పెట్టుకున్నానండి. దాంట్లో రెండు స్పూన్లు పల్లీలు వేసుకున్నాను నేను. అలాగే రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నానండి. వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని రెండు నుంచి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ధనియాలు జీలకర్ర కూడా తీసుకోవాలండి. ధనియాలు వచ్చేసి ఒక స్పూన్ తీసుకోండి, ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ తీసుకోండి సరిపోతుంది. ధనియాలు ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. పల్లీలు పచ్చిగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేదా మాడిపోతాయి అన్నమాట. ఇక్కడ ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను. అవి కూడా చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి, అన్నీ పర్ఫెక్ట్గా వేగుతాయి.
వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి కూడా మన కారం తగినట్టు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ పది ఎండుమిర్చి వేసుకొని వేయించుకుంటున్నాను. దీంట్లోనే పర్ఫెక్ట్గా వేగుతాయి. పచ్చిగా ఉంటే అనుకోవద్దు, పర్ఫెక్ట్గానే వేగుతాయండి. అన్నీ సమానంగా వేగుతాయి, ఏ ఒక్కటి కూడా మాడదనమాట. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకొని వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకోవటం వల్ల మనం మిక్సీ పట్టేటప్పుడు పొడి పొడిగా ఉంటుంది, చింతపండు అనేది ముద్దలాగా రాకుండా కారపొడి అనేది ఆయిల్లోనే ఇలా కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా ఆరిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని తగినంత ఉప్పు, పసుపు పసుపు కలర్ కోసం వేసుకున్నానండి. మిక్సీ పట్టుకోవాలి కచ్చాపచ్చాగా, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, కొంచెం కచ్చాపచ్చాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుందండి. నేను గ్రైండ్ చేసేటప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేయటం మర్చిపోయానండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఆ వీడియోనే స్కిప్ అయింది, నేను తర్వాత కూడా యాడ్ చేస్తాను అది. తర్వాత వేసేటప్పుడు మర్చిపోయానని చెప్పి వెల్లుల్లి రెబ్బలు నేను తర్వాత కూడా చూపిస్తాను వీడియోలో, లాస్ట్లో వేసాను అనమాట గుర్తొచ్చి వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు మునగాకు కూడా డ్రై అయిపోయిందనమాట వాటర్ అనేది. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక మనం పప్పులు అవన్నీ వేపుకున్నాం కదా, అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ రెండు స్పూన్లు మునగాకు అనేది వేయించుకోవాలి. మునగాకు మాత్రం లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి, లేదా అడుగంటుతుందనమాట. ఇది బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే మనకు కారపొడి అనేది నిల్వ ఉంటుంది. కొంచెం పచ్చి ఉన్నా కానీ మనకు ఊరికే పాడైపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. లో ఫ్లేమ్ లో టు మీడియం ఫ్లేమ్లో మనం ఇలా కలుపుకుంటూ డ్రై అయ్యేదాకా మంచిగా వేయించుకోవాలి మునగాకు అనేది. చూస్తారా, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మంచి ఇలా బ్లాక్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది మాడలేదండి, మాడింది అనుకుంటారేమో, మాడలేదు, అడుగంటింది అంతే జస్ట్. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, వేలుతో ఇలా చిదుపుకుంటే చక్కగా పొడి పొడిగా అవ్వాలి, అంతవరకు వేయించుకోవాలన్నమాట మునగాకుని. ఇక నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా క్రిస్పీగా ఉండాలి. క్రిస్పీగా ఉన్నంత వరకు వేయించుకోవాలి మునగాకు అనేది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మునగాకు కూడా ఆరిన తర్వాత ముందుగా మనం పొడి సిద్ధం చేసుకున్నాం కదా, దాంట్లోనే మునగాకు కూడా వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్నులపాయ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకున్నానండి, మర్చిపోయానని చెప్పాను కదా. చూసారా, ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు కూడా నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను. చిన్నుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాం కదండి, మంచి స్మెల్, మంచి అరోమా వస్తుంది. టేస్ట్ అనేది చాలా బాగుందండి, చాలా బాగుంటుంది కూడా. చూసారా, ఫైనల్గా నేను ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి నెల రోజులు హ్యాపీగా తినేయచ్చు అనమాట ఈ మునగాకు కారపొడి అనేది. చూసారా, గుమగుమలాడే మునగాకు కారపొడి అనేది రెడీ అయినట్టు. అస్సలు స్మెల్ అనేది రాదు, చేదు కూడా రాదండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది రోజు ఒక ముద్దలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట దీనివల్ల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.